వయసుతో సంబంధం లేకుండా క్రీడల్లో తన ప్రావీణ్యాన్ని చాటుకుని నలభై ఎనిమిదేళ్ల వయసులో రెండు గోల్డ్ మెడళ్లు సాధించిన ఆర్యవైశ్య మహిళా మనుమరాలు సంతోషిని గురువారం ఆర్యవైశ్య మహిళా మండలి మహిళా సభ్యులు సంతోషిని సత్కరించి సన్మానించారు. ఈ సందర్భంగా ఆర్యవైశ్య మహిళా సమాజం అధ్యక్షులు కోట్రిక నాగలక్ష్మి మాట్లాడుతూ, వయస్సుతో సంబంధం లేకుండా క్రీడల్లో విజయం సాధించడం, పోటీపడడం నేటి మహిళలకు ఆదర్శంగా సంతోషి నిలవడం గర్వకారణమని అన్నారు. ఆమె పట్టుదల మాకు ఎంతో నేర్పుతుందని అన్నారు. మరోవైపు సంతోషి మాట్లాడుతూ, మహిళలు నాకందిస్తున్న హాయి, ఆప్యాయత ఎంతగానో ముందుకు తీసుకునే విధంగా ఉందని, జాతీయ స్థాయిలో కూడా రాణించేలా కృషి చేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య మహిళా సంఘం కార్యదర్శి స్వప్న, కోశాధికారి శోభ, సభ్యులు సరిత, పవిత్ర, లావణ్య, సంతోషి, విజయలక్ష్మి తదితరులున్నారు.
లైట్ వేయండి.
చూడు,
మీరు అది క్లోజ్ చేసినందుకు ఇంకా చీకటి అయింది.
ఈ డోర్ ఓపెన్ చేయని.
అందరు వస్తున్నారు, అందరు వస్తున్నారు కాబట్టి ఆ.
సపోర్ట్ చేయాలి మనమే.
ఫోన్ పట్టుకోండి.
కింది ఓపెన్ చేయి.
Thank you, thank you.
మా అత్తమ్మ కూడా అదే చెప్పింది, నేను చేసుకో అంటే నేను సడన్ గా అనుకున్నా ఇప్పుడు ఇప్పుడే చేస్తా. ఉమ్, ఉమ్.
అవునా? అందుకే లేట్ అయింది. పట్టుకో ప్రగతి, నువ్వు కనిపిస్తున్నట్టు. ఆ పేపర్ the సంతు.
ఉమ్, తీసే తీసే అక్కడ.
ఆర్యవైశ్య మహిళా సంఘం సభ్యులందరికీ మొట్టమొదటిగా ధన్యవాదాలు. మీరు ఈ విధంగా ప్రోత్సహించినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఇదే విధంగా నేను జాతీయ పోటీల్లో కూడా నెగ్గాలని ఆ, మీ ఆశీర్వాదం ఆ, కూడా నేను ఆ- ఆశిస్తున్నాను, కోరుకుంటున్నాను ఉండాలి అని నా పైన.
మా ఎప్పటికీ మీ సహకారంతో ఉంటది. మీ వల్ల మేము అందరం ఇన్స్పిరేషన్ గా ముంగటికి సాగాలని మేము కూడా కోరుకుంటున్నాం అక్క. మీ వల్ల ఎంతో మంది లేడీస్ కూడా ముంగటికి వచ్చి మేమున్నాం, ఏజ్ లిమిట్ కాకుండా, ఏజ్ తో సంబంధం లేకుండా, నేను ఏ ఏ ఏజ్ ఉన్నా సరే యాక్టివ్ గా మనము ఆ, ఇంట్లో పనులు కానీ అవన్నీ మనం యోగాలు కానీ అన్ని చేసుకొని మనం ఉమ్,
ఇది కూడా రోజు ఒక పార్ట్ ఆఫ్ the life అనుకొని మన వ్యాయామం కోసం కూడా ఒక హాఫ్ అన్ అవర్ కేటాయించాలి.
ఉమ్, వ్యాయామం చేసుకుంటే ఉమ్, మనం ఆరోగ్యంగా ఉంటే ఇంకా మిగతా అన్ని చేసుకోవచ్చు.
ఫస్ట్ ఆరోగ్యమే మహాభాగ్యం.
అంతే కదా.
సో ఇంకా ముందు కూడా లేడీస్ ఇప్పుడు ఏంది ఏజ్ కోసం ఏజ్ తో సంబంధం లేదు. సో ఏజ్ లేకుండా ఏజ్ తో సంబంధం లేకుండా మనం పార్టిసిపేట్ చేయాలి. పార్టిసిపేట్ చేసి ఇలా విన్ కావాలని కోరుకుంటున్నాం. మిగతా వాళ్ళు కూడా రావాలని కోరుకుంటున్నాం.
వాసవి.
ఇక్కడ నువ్వు ఇట్రా.
చాలా చాలా ప్రౌడ్గా ఉంది. మా కిట్టి ఫ్రెండ్, నాకు నా స్నేహితురాలు ఇంత మంచి గెలుపు పొందినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. ఇలాగే ఎప్పుడు అంచెలంచెలుగా ఇంకా ఎదగాలని కోరుకుంటున్నా సంతు.
Thank you, thank you అక్క.
జై వాసవి.
ఒక నిమిషం.
కొంచెం ఆగు, మేము అర్చనకు తప్పిందా?
ఫోటో కోసం పెట్టి అది నోట్లో పెట్టుకుంటదంటనే
కాదు కాదు, అదే పట్టుకొని అందరూ మమ్మల్ని ఏదో గోటీలాట ఆడినట్టు వేసినావే లోపలికి.
మా అమ్మ. ఇది అందరికి ఫేవరెట్ అయింది తెలుసా? ఎంత మంది నాకు అడుగుతున్నారో ఫోన్లు చేసి. పట్టుకున్నాను. ఒక నిమిషం, అది విన్నారా మీరు అందరూ?
ఒక ఇద్దరు ముగ్గురు తప్ప.
నేను ఓకే కదా అందరూ? మళ్ళీ బోర్డు మీటింగ్.
ఏ కానీ కానీ.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.